క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే బేబీ నాయన తరలి వచ్చిన కూటమి నాయకులు కార్యకర్తలు పాత ప్రభుత్వం ఎనిమిది వందల పదిహేను రోజులు ఏకదాటిగా నాయన అన్నా క్యాంటీన్ నిర్వహించారు ఆ రోజు వైఎస్ఆర్ పాలనలో బిల్లింగ్ అడిగినా ఇవ్వలేదు అని మురికి కాలువల పక్కన అన్నా క్యాంటీన్ నిర్వహించామని ఈ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో బేబీ నాయన ఆనందం వ్యక్తం చేశారు పేదవాడికి మూడు పూటలా భోజనం పెట్టే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అన్నా క్యాంటీన్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నా వంతు యాబై వేల రూపాయలు అన్నా క్యాంటీన్ కి డొనేషన్ ఇస్తున్నానని నాయన ప్రకటించారు నా మొదటి ప్రారంభోత్సవం అన్నా క్యాంటీన్ అవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు ఎంత ఆనందాన్ని వ్యక్తం చేశారో ఎంత సంతోషం వ్యక్తం చేశారో ఎనిమిది వందల పదిహేను రోజులు నేను కల్లారా నేను చూశాను దురదృష్టం ఏంటంటే లోపల ప్రాంగణంలో కాకుండా పేద ప్రజలకి శుభ్రమైనటువంటి ఆహారం రోడ్ల పక్కన మురికాలు కింద పెట్టిన దౌర్భాగ్య పరిస్థితి కొన్ని అనివార్య కారణాల వల్ల సరే ఇవాళ ఒక మంచి శుభకార్యానికి ప్రారంభోత్సవానికి వచ్చాం మనం రాజకీయాలు మాట్లాడటానికి రాలేదు తప్పకుండా ప్రజలు అందుబాటులోకి వచ్చినటువంటి అన్న క్యాంటీన్ని మరి పరుచుకుంటారని నా వంతు సాయంగా ఇవాళ అన్న క్యాంటీన్కి యాభై వేల రూపాయలు నేను జరిగింది తప్పకుండా రానున్న రోజుల్లో మరిన్ని అన్న క్యాంటీన్లు వచ్చి పేద ప్రజల యొక్క ఆకలి తీర్చే విధంగా మరి ఈ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని పూర్తి నమ్మకం ఉందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం